మొంథా తుఫాను ప్రభావంతో ఉదయగిరి నియోజకవర్గ పరిధిలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, తీవ్ర చలిగాలులు వీస్తున్న నేపథ్యంలో MLA Kakarla Suresh స్వయంగా రంగంలోకి దిగి క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన వరద బాధితులకు దుప్పట్లు, ఆహార పదార్థాలు పంపిణీ చేసి ప్రజలకు అండగా నిలిచారు. కలిగిరి మండల కేంద్రంలోని టొబాకో బోర్డు ఎస్టీ కాలనీలో సుమారు 100 కుటుంబాలకు దుప్పట్లు, ఆహార పదార్థాలు, తినుబండారాలు పంపిణీ చేశారు. ఉదయగిరి మండలంలోని బిజ్జంపల్లి గ్రామంలోని ఎస్సీ, ఎస్టీ కాలనీలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను ఆయన సందర్శించారు. అక్కడ ఆశ్రయం పొందిన 50 కుటుంబాలకు పైగా తక్షణ సాయంగా దుప్పట్లు, పండ్లు, తినుబండారాలు, తాగునీటి బాటిళ్లను పంపిణీ చేశారు. నియోజకవర్గ పరిధిలోని 8 మండలాల అధికారులకు, కూటమి శ్రేణులకు తుఫాను నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండేలా చూడాలని ఆదేశించారు. పునరావాస కేంద్రాలలో చలిని దృష్టిలో ఉంచుకుని తగిన వసతి, వైద్య సదుపాయాలు, నీరు, ఆహార పదార్థాలు నిరంతరం అందించాలని స్థానిక అధికారులను, గ్రామ సచివాలయ సిబ్బందిని ఆదేశించారు. MLA Kakarla Suresh మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అండగా నిలబడటం తన బాధ్యత అని, ప్రభుత్వం తరపున వ్యక్తిగతంగా కూడా అవసరమైన సహాయం అందించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఏదైనా సహాయం కొరకు తాను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలిపారు. MLA Kakarla Suresh తక్షణ స్పందనను, మానవతా దృక్పథాన్ని స్థానిక ప్రజలు ప్రశంసించారు. ఈ సేవా కార్యక్రమాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే సార్ పట్టంలో.
ఇంట్లో అంకమరావు, కుమరగిరి దానియేలు, దానియేలు ఇంట్లో నుంచి రామ్మా.
ఒకసారి ఇమ్మండి.
తుపాకుల నాగభూషణం. మసారాయలు. తుపాకుల రాజేశ్వరి.
దో చిన్ను.